దివ్యాంగుల సాధికారత ఫోరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నా పేరు ఎం శివశంకర్. నేను దివ్యాంగుల కోసం దాదాపు 18 సంవత్సరాల నుంచి ఈ యొక్క సెక్టర్లో పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు దివ్యాంగులకు సంబంధించినటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లు, తర్వాత సదరం సర్టిఫికేట్లు అన్నటువంటిది రీవెరిఫికేషన్లో అనర్హుల జాబితా కింద చేస్తూ చాలామందికి బోగస్ పెన్షన్ల ఏరివేత అనేటువంటి క్రమంలో వికలాంగుల పెన్షన్లన్నీ తొలగించడం జరిగింది. దీనికి నిరసనగా దివ్యాంగుల సాధికారత ఫోరం తరపున మేమంతా ఈ యొక్క చర్యను ముక్తకంఠంగా ఖండిస్తూ ఉండం. ముఖ్యమైనటువంటి అంశం ఏమేనంటే రెండు అంశాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. బోగస్ పెన్షన్లు అన్నటువంటి పేరుతోన దివ్యాంగుల యొక్క పెన్షన్లను తీసివేయడంలో ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు అయితేనేమి, అలాగే వైద్యాధికారులు అయితేనేమి ఎంతో అలసత్వం ప్రదర్శించడం జరిగింది. ఎవరికి కూడా క్షుణ్ణంగా పరిశీలనలు నిర్వహించినట్లయిందంటే ఈరోజు దివ్యాంగులు రోడ్లు ఎక్కే పరిస్థితి వచ్చేది కాదు. కానీ ఆ యొక్క పరీక్షలు అన్నటువంటిది తూతు మంత్రంగా నామమాత్రంగా నిర్వహించడం వల్లనే ఈరోజు దివ్యాంగులకు నిజమైనటువంటి అర్హత కలిగినటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారి యొక్క పెన్షన్ కోల్పోవడానికి ఈరోజు ఈ యొక్క వైద్యాధికారుల యొక్క నిర్లక్ష్య ధోరణినే కారణం అని చెప్పేసి దివ్యాంగుల సాధికారత ఫోరం ఖచ్చితంగా తెలియజేస్తూ ఉంది. ఎందుకని అంటే చాలామంది భూమి మీద పాకుతూ వెళ్ళిపోయేటువంటి వికలాంగులకు కూడా ఈరోజు వాళ్ళ యొక్క పరిస్థితిని గమనిస్తే వారి పెన్షన్లు తొలగించారంటే మరి ఎంత పరీక్షలు ఎంత సవ్యంగా జరిగాయన్నటువంటిది మనం అంతా గమనించవచ్చు. ఇందులో భాగంగానే 15,000 రూపాయల పెన్షన్ ఇచ్చేటువంటి వాళ్ళకు కూడా పర్సంటేజీలు తగ్గించి వారి యొక్క పెన్షన్ 6,000కు కుదించడం జరిగింది. అలాగే 10,000 రూపాయల పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళ యొక్క పెన్షన్ కూడా పర్సంటేజీలు తగ్గించి వారి పెన్షన్లను కూడా తగ్గించడం జరిగింది. ఇక 6,000 పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళ యొక్క పరిస్థితి కూడా వారికి సంబంధించినటువంటి తాత్కాలిక వైకల్యం పేరుతో వారి యొక్క పెన్షన్లు కూడా తొలగించడం జరిగింది. ఇలాంటి వాళ్ళందరికీ సంబంధించి దాదాపు అంటే రాష్ట్ర వ్యాప్తంగా వేల లక్షలాది మంది యొక్క పెన్షన్లు కోల్పోయారు. ఇక్కడ మన డోన్ మండలం దాదాపులో డోన్ మండలంలోనే 285 పెన్షన్లు దాదాపు పోయినాయి అంటే మనం అర్థం చేసుకోవచ్చు పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంది. కాబట్టి దాదాపు అంటే 100కి 30 నుంచి 40% మంది పెన్షన్లు ఎగిరిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దీనికి నిరసనగా మేమందరం కూడా ముక్తకంఠంగా ఈ యొక్క చర్యను ఖండిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని దివ్యాంగులకు సంబంధించినటువంటి సాధికారత గిన వారి యొక్క లక్ష్యంగా ఉంటే ఖచ్చితంగా మా పట్ల చిత్తశుద్ధి కలిగి ఉంటే ఖచ్చితంగా మా పట్ల మరి రీవెరిఫికేషన్ అన్నటువంటిది ఇచ్చి మాకు రీవెరిఫికేషన్లో తిరిగి వైకల్య ధృవీకరణ చేపట్టి సదరం రీఅసెస్మెంట్ చేసిన తర్వాత మా యొక్క సదరం సర్టిఫికేట్ మంజూరు చేయడంతో పాటు పెన్షన్ అన్నటువంటిది తిరిగి పునరుద్ధరించేంత వరకు దివ్యాంగుల సాధికారత ఫోరం అన్నటువంటిది పోరాటం చేస్తుంది. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ యొక్క అంశాన్ని ఇంతటితో ఇడవము. ఎవరికి అన్యాయం జరిగినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలకు కూడా సిద్ధపడతాం. మేము రోడ్లెక్కి మా యొక్క వాణిని వినిపిస్తాము. అవసరమైన చోట ఖచ్చితంగా తీవ్రమైనటువంటి చర్యలకు కూడా దిగడానికి మేము వెనకాడబోమని తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ యొక్క చర్యలు అన్నటువంటివి మంచిది కాదు. దివ్యాంగులు అన్నటువంటి వ్యక్తులను ఏ ప్రభుత్వం ఉన్నా కంటికి రెప్పలా చూసుకున్న నా పొద్దు ఆ ప్రభుత్వాలు కలకాలం మన్నుతాయి తప్ప లేని పక్షంలో దివ్యాంగుల కోపం అన్నటువంటి వారికి శాపంగా కూడా పరిణమించడానికి ఎంతో దూరంలో లేదని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క చర్యను ఇప్పటికైనా మీరు గమనించి మళ్ళీ వైద్యాధికారులకు మీరు ధృవీకరణ చేపట్టాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చేంత వరకు మా యొక్క పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తూ ఉన్నాం.
ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ అసలు ఏం విషయం తెలియని కొంతమంది ఉన్నారు. ఇప్పుడు మామూలుగా సచివాలయాలు ఉన్నాయి, అక్కడ వాళ్ళని చేసి వాళ్ళు నిజమా లేదంటే వాళ్ళు అంగవైకల్యం ఉందా లేదా అన్నది ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి సచివాలయంలో ఉన్నటువంటి అధికారులే తేల్చి చెప్పగలరు.
ఈరోజు
మరి ఇదంతా తతంగం అవసరం అంటారా?
అవును, అదే ఇందులో ముఖ్యమైనటువంటి అవసరం ఏమొచ్చింది అని అంటే రాష్ట్ర ప్రభుత్వం పైన ఖజానా పైన భారం పడకూడదన్నటువంటి ప్రధానమైనటువంటి ఒక ఆలోచనతోనే ఈరోజు 6,000 రూపాయలు, 15,000 రూపాయలు, 10,000 రూపాయలు పెన్షన్ పెంచామన్నటువంటి భావనలో ఇంతమంది దివ్యాంగులకు సంబంధించినటువంటిది వారి మీద ఆర్థిక భారం అనేటువంటిది ఉండడం వల్లనే వీరు ఈ రకమైన చర్యలు చేపట్టారేమో అని మాకు అనిపిస్తూ ఉంది. ఎందుకని అంటే వైద్యులు అన్నటువంటి వ్యక్తులు దాదాపు సరైన పరీక్షలు అస్సలు నిర్వహించలేదు. అలా నిర్వహించకపోవడం వల్లనే వీరికి సంబంధించిన సమస్య ఈరోజు వచ్చింది. వీరు ఎక్కడికి వెళ్ళాలో ఇప్పుడు మళ్ళీ ఇప్పటికి కూడా ప్రభుత్వం క్లారిటీ ఇవ్వలే. ఎక్కడికి వెళ్ళాలి, మా పెన్షన్ కోల్పోయినాము, మేము నిజమైన అర్హులు కలిగిన వికలాంగులమని తేలేందుకు ఎక్కడికి వెళ్ళాలన్నటువంటి సరైన మార్గం లేక హాస్పిటల్ చుట్టూ, ఎండిఓ ఆఫీసుల చుట్టూ, సచివాలయాల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు, రోడ్లు ఎక్కారు. వీరికి సరైనటువంటి మార్గం కోసమే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఫక్రుద్దీన్ సార్ గారు ఈరోజు ఇక్కడ డోన్ ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్నటువంటి ఫక్రుద్దీన్ సార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మీ మీ సచివాలయంలో అందిన నోటీసులతో పాటు మీరు మా లాగిన్లో మీరు మళ్ళీ రీవెరిఫికేషన్కు అప్లై చేసుకోవచ్చని వారు తెలియజేయడం జరిగింది. అందులో మేము ఈరోజు వారితో సానుకూలంగా స్పందించడం వల్లనే మేము కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మా దివ్యాంగులందరికీ తెలియజేసి మీరు ఈ ప్రకారం ముందరికి వెళ్ళాలని సూచించడం జరిగింది.
మీ పేరు?
అందరికీ నమస్కారం. నా పేరు వాసు. ఇక్కడ డోన్ మండలంలో డిఎఫ్ సంస్థలోన వికలాంగుల కోసం పనిచేస్తున్నాను. డోన్ మండలంలో దాదాపు 280 పైన వికలాంగుల పింఛన్లు, బోగస్ పింఛన్లను తొలగించినారు. వీటిని మళ్ళా ఏ విధంగా పోవాలనేది గత 3 రోజుల నుంచి వికలాంగులు తలలు పట్టుకుని రోడ్లపైన తిరుగుతూ చాలా నానా బాధలు పడుతున్నారు. వాళ్ళకి ఎలాంటి క్లారిటీ ఇవ్వడంలే. ఎక్కడ ఈరోజు మన ఎంపీడీఓ ఆఫీస్లోన మన ఫక్రుద్దీన్ సారు కొద్దిగా చొరవ తీసుకొని కొంత సమాచారం చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మేము మన వికలాంగుల్ని మీరు పోయి గ్రామ సచివాలయాల్లో కలిసండి, మళ్ళీ రీవెరిఫికేషన్ కోసం అప్లై చేసుకోవాలని బాధితులకు చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ వచ్చిన వికలాంగులందరూ తమ తమ సచివాలయాలకు వెళ్ళి మళ్ళా రీవెరిఫికేషన్ కోసం సచివాలయంలో అప్లై చేసుకోవాల్సిందిగా అందరికీ చెప్పడం జరిగింది. నా పేరు వాసు. ఇక్కడ డోన్ మండలంలో వికలాంగుల కోసం పనిచేస్తాను. Thank you.